తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకుల సమస్యల సాధనకు ఏప్రిల్ పదిహేడున చెలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కాకతీయ విశ్వవిద్యాలయం పార్ట్ టైం అధ్యాపకుల సంఘం గౌరవ సలహాదారు డాక్టర్ తిరుణహరి శేషు అధ్యక్షులు డాక్టర్ రాంబాబు తెలిపారు అతిథి గృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ విశ్వవిద్యాలయంలో పదిహేను సంవత్సరాలకు పైగా పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకులకి మినిమం టైం స్కేల్ ఉద్యోగ భద్రత కల్పించి అధ్యాపక నియామకాలతో ప్రాధాన్యత కల్పించిన తర్వాతనే అధ్యాపక నియామకాలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పార్ట్ టైం అధ్యాపకులు తమ డిమాండ్ల సాధనకై ఏప్రిల్ పదిహేడున నిర్వహించే తలపెట్టిన చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి పెద్ద ఎత్తున అధ్యాపకులు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు సమావేశంలో సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ నరేంద్ర నాయక్ వర్కింగ్ ప్రెసిడెంట్ దేవోజీ నాయక్ పార్ట్ టైం అధ్యాపకులు డాక్టర్ సురేష్ డాక్టర్ రమేష్ డాక్టర్ రాజన్న డాక్టర్ శ్రీధర్ డాక్టర్ ప్రభాకర్ డాక్టర్ భాగ్యమ్మ డాక్టర్ వినోద డాక్టర్ శంకర్ డాక్టర్ కిరణ్ డాక్టర్ సంజీవ్ డాక్టర్ విజయ్ కుమార్ డాక్టర్ జ్యోత్స్న డాక్టర్ వాణిదేవి డాక్టర్ ప్రశాంత్ డాక్టర్ నవీన్ డాక్టర్ మౌనిక డాక్టర్ సద్గుణ తదితరులు పాల్గొన్నారు యూజీసీ నామ్స్ ప్రకారం అందరికీ సెట్ నెట్ పిహెచ్డి అన్ని వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అందరూ ఇక్కడ ఏంటంటే మేము అన్ని క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా యూనివర్సిటీ నోటిఫికేషన్ రోస్టర్ పాయింట్స్ అదేవిధంగా యూనివర్సిటీ బీసీ నామి ద్వారా అందరూ కూడా డెమ్మ ఇచ్చి సెలెక్ట్ అయినటువంటి గత పదిహేను సంవత్సరాలు ఇక్కడ అనేటువంటి జరుగుతుంది రెగ్యులర్ ప్రొఫెసర్ ఎలాంటి విధులు నిర్వహిస్తాడు అదేవిధంగా మేము కూడా అలాంటి విధులనే విధులనే నిర్వహిస్తున్నాం కానీ మాకు రెగ్యులర్ ప్రొఫెసర్ వచ్చేటువంటి జీతాలు కానీ ఎలాంటి సౌకర్యాలు కానీ లేవు మేము ఆరు నెలలకు మాత్రమే సంవత్సరం అంతా పనిచేస్తున్నాం కానీ ఆరు నెలలకు మాత్రమే మేము జీతాలు తీసుకున్నాం ఈ ప్రక పరిస్థితులలో సర్వైవర్ కావాలంటే మా జీవితాలు చాలా కష్టంగా ఉన్నాయి ఎన్నోసార్లు టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది రెండు వేల ఐదు రెండు వేల ఏడు రిక్రూట్మెంట్ చేసింది తర్వాత మన తెలంగాణ ఉద్యమం వచ్చింది తర్వాత టిఆర్ఎస్ గత ప్రభుత్వం యూనివర్సిటీలు పట్టించినట్లు పాపాను నిర్లక్ష్యం చేయబడ్డాయి యూనివర్సిటీలు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యూనివర్సిటీలు నిర్లక్ష్యానికి కాబట్టి కాబట్టి ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చి యూనివర్సిటీని ఒక దారిలో తీసుకురావాలి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలి అనేటువంటి ఆలోచన చేసి ఉండొచ్చు బహుశా దానిలో భాగంగానే ఇటీవల తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై ఒకటి అనేటువంటి తీసుకురావడం జరిగింది ఇన్ని సంవత్సరాలు మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నప్పటికీ మా సర్వీస్ వాళ్ళు కన్సిడర్ చేయట్లేదు మాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు అందులోనే కాబట్టి దానివల్ల మేము నష్టం ఇన్ని సంవత్సరాలు పనిచేసిన పనిచేస్తున్నాం కాబట్టి మేము నష్టపోతున్నాం ఆ జీవోలో ఉన్నటువంటి మార్పులు తక్షణమే మార్పులు చేసి వీళ్ళని దాన్ని రద్దు కూడా చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం మాకు ముఖ్యంగా ఉద్యోగ భద్రత అనేటువంటిది కల్పించాలి గవర్నమెంట్ మాకు జాబ్ సెక్యూరిటీ ఇచ్చిన తరువాతనే నెక్స్ట్ ఫర్దర్ గా గవర్నమెంట్ రిక్రూట్మెంట్ కావాలని మా యొక్క విజ్ఞప్తి అదేవిధంగా ఈ యొక్క జీవో నెంబర్ ఇరవై ఒకటి ఇచ్చిన దానిలో భాగంగానే మేము దాన్ని రద్దు చేయాలని మాకు జాబ్ సెక్యూరిటీ కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈ నెల పదిహేను చలో సెక సెక్రటేరియట్ అనేటువంటి ప్రోగ్రామ్ మేము నిర్వహిస్తున్నాం దీనికి మా పాట అంటే తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీలో పనిచేసినటువంటి పాఠం అధ్యాపకులు అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు ఏప్రిల్ పదిహేడున చెల సెక్రటరియట్ అనేటువంటి ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ యొక్క ని అన్ని యూనివర్సిటీ పాఠ్యం అధ్యాపకులు విజయవంతం చేస్తారని అదే విధంగా నా తరపున మీకు విజ్ఞప్తి మీరు నేను కూడా మాకు సహకరిస్తానని విశ్వవిద్యాలయాన్ని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి మాకు రేపు కొత్తగా అధ్యాపక నియామకాలు చేపడితే దాంట్లో ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి మాకు అవకాశం ఇచ్చిన తర్వాతనే కొత్త వాళ్ళకు అవకాశం కావాలనేటువంటి రెండో డిమాండ్ చేస్తున్నాం మూడో డిమాండ్గా మేము పదిహేను ఏళ్ళుగా విశ్వవిద్యాలయంలో పనిచేస్తుంటే జీవో నెంబర్ ట్వంటీ వన్ లో స్థాయిలో కూడా మా సర్వీసెస్ తీసుకోలేదు అంటే మొత్తంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి మాకు వ్యతిరేకంగా ఉన్నది దాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా అదే విధంగా పదిహేను సంవత్సరాలుగా తక్కువ వేతనాలతో విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి మాకు టైం స్కేల్ తోటి ఉద్యోగ భద్రత కల్పించాలి నియమకాల్లో ప్రధమ ప్రాధాన్యత ఈ డిమాండ్ల సాధన కోసం పార్ట్ టైం అధ్యాపకుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ఎన్నిసార్లు వివరించినా పట్టించుకున్నటువంటి సందర్భంలో ఏప్రిల్ పదిహేడు నాడు జనరల్ సెక్రటేరియట్ కార్యక్రమాన్ని తీస్తున్నాం ఈ జనరల్ సెక్రటేరియట్ కార్యక్రమంలో రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి తొమ్మిది వందల మందికి పైగా పార్ట్ టైం అధ్యాపకులు పాల్గొనబోతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందు మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి పదిహేను ఏళ్ళ శ్రమ దోపిడీకి గురవుతున్నాము తక్కువ వేతనాలు చెల్లిస్తున్నారు ఇవాళ రిక్రూట్మెంట్ లో ఇవాళ అధ్యాపక నియామకాలలో మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా మా ప్రస్తావన లేకుండా జీవో ఎలా రిలీజ్ చేస్తారనేటటువంటి ప్రశ్ననే మేము వేస్తున్నాం కాబట్టి ప్రధానంగా మాకు టైమ్ స్కేల్ తో పాటు భద్రత కల్పించాలి